తెలంగాణ గర్వకారణమైన మేడారం జాతర తేదీలు వచ్చేశాయి. రెండేళ్లకోసారి జరిగే ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరకు రంగం సిద్ధమవుతోంది.
అందాల అందాల మా ఊరి అక్క చెల్లెలే.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం వన ప్రాంతంలో వెలిసిన సమ్మక్క సారలమ్మ ఆరాధన క్షేత్రం ఇప్పుడు మరోసారి మహోత్సవానికి సిద్ధమవుతోంది. ఈసారి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు వేడుకలు జరగనున్నాయి. జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన సారలమ్మ తల్లి గద్దెపైకి రాగా, జనవరి ఇరవై తొమ్మిదిన చిలుకలగుట్ట నుండి సమ్మక్క తల్లి గద్దెపైకి చేరుకోనున్నారు. జనవరి ముప్పైవ తేదీన సమ్మక్క సారలమ్మ తల్లి దర్శనార్థం లక్షలాది మంది భక్తులు మొక్కులు చెల్లించుకోనున్నారు. ముప్పై ఒకటవ తేదీన అమ్మవారు తిరిగి వనప్రవేశానికి వెళ్ళగా జాతర ముగింపు ఘట్టానికి చేరుకుంటుంది. ఈ జాతరను దక్షిణాది కుంభమేళగా పిలుస్తారు. telangana తో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు పాల్గొంటారు. ఇక్కడ భక్తులు బెల్లాన్ని బంగారంగా సమర్పిస్తారు. బెల్లంతో పాటు పసుపు, కుంకుమ, ఎరుపు వస్త్రాలు వనదేవతల కాళ్ల చుట్టూ పెట్టి మొక్కులు చెల్లిస్తారు. సమ్మక్క సారలమ్మతో పాటు గోవిందరాజు, పగిడిద్దరాజుల దర్శనంతో పాటు జాతర వైభవాన్ని ఆస్వాదించేందుకు అనేకం సిద్ధమవుతోంది. ఈసారి కూడా మేడారం జాతర ప్రపంచ దృష్టిని ఆకర్షించబోతోంది. ఇది భక్తి, భారతం, సంస్కృత సమ్మేళనం.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.